క్షణే పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాక్షిం పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణనాయక వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇద్దరు కూర్చోండి. దివ్య సువర్ణ మంత్ర పుష్ప సమర్పయామి. ఆత్మప్రోష్ణోస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. బులో గజానన భగవానకి. అక్షరం చేతిలో పట్టుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన ధ్యాన ఆవాహయామి షోడశ ఉపచార పూజాం
దండం పెట్టుకొని వరసిద్ధి వినాయక స్వామినే నమః. సమస్త రాజోపచార శక్తుపచార భక్తుపచార పూజయాం సమర్పయామి. యజమానస్యాః వరసిద్ధి వినాయక స్వామినే నమః. వరప్రసాద శిరసా గృహ్ణాతు. దండం పెట్టుకుని తనకిచ్చేసి యజమానస్యాః నూతన గృహ ప్రారంభ సమయేన తల్ల పెట్టుకోమ. యజమానస్యాః మహాగణాది కటాక్ష ఫలసిద్ధిరస్తు తథాస్తు. విష్ణోర్ విష్ణోర్ విష్ణోః లైట్ బంద్ చేసుకో. విష్ణోర్ విష్ణోర్ విష్ణోః రెండు చేతులు తడి చేసుకోమా. హస్తం ప్రక్షాళ్య. ఇగో గౌరవం దగ్గర ఒకసారి చేసి పట్టుకో. చెప్పు. యాంతు దేవ గణా సర్వే యత్పూజితం మయా దేవ యజ్ఞేన యజ్ఞ మజయంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్ న్యాసన్ తేహనాకం మహిమ సచంతే యత్ర పూర్వే సాధ్యాతి సంతి దేవాః ఉద్వాసయామి ఉద్వాసిష్యే.
యాంతు గణా సర్వే యత్పూజితం మయా దేవ యజ్ఞేన యజ్ఞ మజయంత దేవాః తాని కర్మాణి ప్రథమాన్ న్యాసన్ తేహనాకం మహిమ సచంతే యత్ర పూర్వే సాధ్యాతి సంతి దేవాః ఉద్వాసయామి.
ఆ గౌరవం ఒక్కసారి కలుపు.
ఉద్వాసిష్యే.
ఉద్వాసయామి ఉద్వాసిష్యే పునరాగమన ఉద్వాసిష్యే ఉద్భాసయామి. దండం పెట్టుకోండి. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇద్దరు లేండి. నాగొక్క కూడా వచ్చి ఆమె పసుపు పెట్టమ్మ కాళ్ళకు ముందు.
అదే నేను వెలుగొంచుకో అంటే.